హైదరాబాద్లోని జీడిమెట్లలో దారుణం జరిగింది. పదవ తరగతి చదువుతున్న బాలిక ప్రియుడితో కలిసి కన్నతల్లిని అత్యంత దారుణంగా చంపేసింది. మానవ సంబంధాలను ప్రశ్నార్థకం చేసిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. కూతురి ప్రేమ వ్యవహారం తెలిసి మందలించిన పాపానికి ఆమెపై కోపం పెంచుకున్న ఆ కూతురు తన ప్రియుడు అతని తమ్ముడితో కలిసి కన్నతల్లిని మట్టుబెట్టింది. జీడిమెట్లలోని ఎన్ఎల్బి నగర్లో ఈ దారుణ ఘటన జరిగింది. పదవ తరగతి చదువుతున్న తేజశ్రీకి నల్లగొండకు చెందిన పగిళ్ల శివ అనే యువకుడితో ఎనిమిది నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. డీజే ప్లేయర్ అయిన శివ, తేజశ్రీ ఫోన్లు, మెసేజ్లతో ప్రేమలో మునిగిపోయారు. కాగా కూతురి ప్రేమ వ్యవహారం తెలుసుకున్న తల్లి ఈ వయసులో ఇది సరైన ఆలోచన కాదని మందలించింది. బాగా చదువుకుని జీవితంలో ముందుకు పోవాలని హితవు చెప్పింది. అయితే తమ ప్రేమకు నో చెబుతున్న తల్లిని అడ్డు తొలగించుకోవాలని తేజశ్రీ డిసైడ్ అయ్యింది. ఇదే మాట ప్రియుడితో చెప్పి ఒప్పించి ఇద్దరూ కలిసి బాలిక తల్లి హత్యకు స్కెచ్ వేశారు. ఈ క్రమంలో శివ అతని తమ్ముడు యశ్వంత్ సాయం కూడా తీసుకున్నాడు. వీరంతా కలిసి పథకం ప్రకారం ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలిక తల్లిని గొంతు పిసికి చంపేశారు. స్థానికుల ఫిర్యాదుతో జీడిమెట్ల పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. తేజశ్రీ తల్లి అంజలి తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఫోక్ సింగర్గా ఉన్నారని, ఆమె తొర్రూరు దగ్గర ఇనుగుర్తి గ్రామానికి చెందినవారని పోలీసులు తెలిపారు. కాగా కన్న కూతురే తల్లిని ఇంత దారుణంగా చంపేయడంతో అంజలి తోటి కళాకారులంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. అటు అంజలి హత్యతో కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరయ్యారు. ఐదు రోజుల క్రితం తేజశ్రీ ప్రియుడితో కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని దీనిపై కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. కాగా తల్లి అని కూడా చూడకుండా తన అక్క ఇంతటి దారుణానికి ఒడిగట్టడంపై అంజలి చిన్న కూతురు కన్నీటి పర్యంతమైంది.